హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదో తేదీన అన్ని యాజమాన్య పాఠశాలల్లో కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల భర్తీ కొరకు mega D S C district selection committee రెండు వేల ఇరవై ఐదు పేరుతో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పరీక్షకు అర్హత గల విద్యావంతులందరికీ కూడా మంచి శుభవార్త. ఈ వీడియో ద్వారా ఇస్తున్న షెడ్యూల్ సమాచారం డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఆశావహులందరికీ చాలా విలువైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ను ఇంగ్లీష్ మీడియంలో విడుదల చేసింది. దీన్ని తెలుగు మీడియంలోకి తర్జుమా చేసి దరఖాస్తుదారులందరికీ సమాచారం అందజేయబడుతుంది. ఇంగ్లీష్ మీడియంను మాత్రమే ప్రామాణికంగా తీసుకొనవలెను. సుస్వాగతం డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తుదారులకు మరియు ఆశావహులకు GK grid యూట్యూబ్ ఛానల్ తరపున. ఇక మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ వివరంలోకి వెళితే, నోటిఫికేషన్ జారీ నోటిఫికేషన్ జారీ మరియు సమాచార బులెటిన్. మెగా డిఎస్సి ప్రచురణ తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మెగా డిఎస్సికు చెల్లింపు గేట్వే ద్వారా ఫీజు చెల్లింపు. మెగా డిఎస్సి కొరకు చెల్లింపు గేట్వే ద్వారా ఫీజు చెల్లింపును ఈ స్లైడ్లో చూపించిన రెండు వెబ్సైట్లలో కూడా అందుబాటులో ఉంది. H T T P colon slash slash C S C dot A P dot G O V dot I N, next H T T P S colon slash slash A P D S C dot A P C F S S dot I N ద్వారా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తును ఆన్లైన్లో సమర్పించవచ్చును. Next online mock test. Mega D S C కొరకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులందరికీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆన్లైన్లో మాక్ టెస్ట్కు అవకాశం కల్పించారు. నెక్స్ట్ హాల్ టికెట్ల డౌన్లోడ్. మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకొనవచ్చును. నెక్స్ట్ పరీక్ష షెడ్యూల్. మెగా డిఎస్సి పరీక్ష షెడ్యూల్ను ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రకటించడం అయింది. ఇనీషియల్ కీ విడుదల. చివరి పరీక్ష పూర్తి అయిన తరువాత రెండవ రోజు ఇనీషియల్ కీ విడుదల చేయబడుతుంది. నెక్స్ట్ అభ్యంతరాల స్వీకరణ. ఇనీషియల్ కీపై అభ్యంతరాల స్వీకరణ అభ్యంతరాలను సమర్పించడానికి ఏడు రోజుల సమయం ఇవ్వబడుతుంది. నెక్స్ట్ ఫైనల్ కీ విడుదల. అభ్యంతరాలను స్వీకరించే చివరి తేదీ నుండి ఏడు రోజుల తర్వాత ఫైనల్ కీ విడుదల చేయబడుతుంది. నెక్స్ట్ ఫలితాల ప్రకటన. ఫైనల్ కీ విడుదల విడుదలైన తేదీ నుండి ఏడవ రోజు ఫలితాలు ప్రకటించబడతాయి. తదుపరి వీడియో MEGA DSC రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో పేర్కొన్న పూర్తి అంశాలు తెలుగులో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తుదారులకు, ఆశావాహుల కొరకు పోస్ట్ చేయబడుతుంది. Thank you friends. ఈ సమాచారం మీకు నచ్చితే GK Grid యూట్యూబ్ ఛానల్కు ఒక లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసి ఆల్ క్లిక్ చేయండి. అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తుదారులకు మరియు ఆశావాహులకు wish you all the best. Thank you friends.